Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఓట్స్ rava idli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీంట్లోని ఎలాంటి బియ్యం కానీ మినపప్పు కానీ నానబెట్టి రుబ్బాల్సిన అవసరం కూడా లేదు. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, పైగా హెల్దీగా కూడా. అలా డైట్ చేసే వాళ్ళు ఎలాంటి డౌట్ లేకుండా ఇలాంటి హెల్దీ ఇడ్లీ అయితే తీసుకోవచ్చు. Let's see the process. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఓట్స్ అయితే వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎలాంటి ఓట్స్ అయినా తీసుకోవచ్చు. దీన్ని చక్కగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసి ఇవి కాస్త వేగిన తర్వాత గుప్పెడు జీడిపప్పులు అయితే వేసుకోవాలి. జీడిపప్పులు అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి కాస్త పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు అరకప్పు వరకు రవ్వనైతే వేసుకోవాలి. సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వను వేసి వేయించుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఓట్స్ కూడా పౌడర్ లాగా చేసుకొని దాంట్లోకి వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న రవ్వను కూడా ఇందులోకే వేసుకొని ఇప్పుడు అరకప్పు వరకు పెరుగైతే వేసుకోవాలి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు అరకప్పు వరకు అయితే వచ్చాయి. పెరుగు కూడా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరి ఎక్కువగా లూజ్గా కాకుండా మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకొని ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇడ్లీలు బాగా మెత్తగా సాఫ్ట్గా పొంగుతూ రావడానికి బేకింగ్ సోడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తురుముకున్న క్యారెట్ అయితే ఈ విధంగా తురుముకొని వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే దీన్ని సెట్ అవనివ్వాలి. ఈ విధంగా సెట్ అయిన తర్వాత మనకి ఇడ్లీ పాత్రలోని ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకొని కాస్త తడి చేసుకొని ఇలా ఈ విధంగా మనము స్పూన్తోని దానికి సరిపడా అంతా కూడా ఇడ్లీ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసి వాటర్ కాస్త బాయిల్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ప్లేట్ని దాంట్లో పెట్టి స్టీమ్ చేసుకున్నామంటే ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. మరి వేడిగా ఉన్నప్పుడు కాకుండా కాస్త వేడి తగ్గిన తర్వాత ఈ విధంగాను మనం అన్నీ కూడా ఇడ్లీలు తీసుకొని ఈ విధంగా నచ్చిన చట్నీతోని సాంబార్తోనే తీసుకున్నామంటే సూపర్ టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, చక్కగా బాగా కుదిరాయి ఇడ్లీలు అయితే రవ్వతో చేసినా కూడా. సో ఇదే ప్రాసెస్లోనే మనం ఇక్కడ ఇడ్లీలు ప్రిపేర్ చేసుకున్నామంటే అప్పటికప్పుడు మనకి త్వరగా కూడా ఇడ్లీలు అయిపోతాయి. పైగా ఇలా ఓట్స్తో చేసుకోవడం వల్ల హెల్దీ కూడా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.